హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని balaji handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు pattu sarees, cotton sarees, పట్టు lehenga sets, cotton dress materials, పట్టు డ్రెస్ మెటీరియల్స్ అన్ని హోల్సేల్ ప్రైస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని కొత్త రామాలయం ఎదురు balaji handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
నమస్తే అండి, welcome to Balaji handlooms. మా షాప్ వచ్చి తెనాలి రోడ్డు ఆపోజిట్ కొత్త రామాలయం నియర్ గోలీవారి స్ట్రీట్ అండి. మా షాప్లో ఇవాళ శారీస్ చూసేద్దామా? అందరూ అందరూ అడుగుతున్నారు సిల్వర్ బార్డర్సే పెడుతున్నారు ఎక్కువ, గోల్డ్ బార్డర్స్ పెట్టట్లేదు అంటున్నారు. లేదండి, రెడీ చేయించడం జరిగింది. గోల్డ్ బార్డర్స్ నచ్చిన వాళ్ళకి గోల్డ్ బార్డర్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఈ శారీ వచ్చి మంగళగిరి కంచి బోర్డర్ మీద చెక్స్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్గా మీరు చూసినట్లయితే శారీ చూసినట్లయితే వన్ సైడ్ కంచి బోర్డర్ వచ్చి శారీ ఓవరాల్గా చెక్స్ వస్తుందండి. పళ్ళు వచ్చి లైన్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇట్లా శారీ అంతా చెక్స్ వచ్చింది కదా, బ్లౌజ్ వచ్చి లైన్స్ లాగా వస్తుంది. మీరు సేమ్ బ్లౌజ్ కుట్టించినా కానీ చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. లేదు ఇప్పుడు పెన్ కలంకారీ, కలంకారీ, ఇక్కత్ ఇదంతా ట్రెండ్ నడుస్తుంది కదా, ఇట్లా లేదు గోల్డ్ కలర్ టిష్యూ బ్లౌజ్ తీసుకున్నా చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. మంగళగిరి పట్టు గురించి తెలిసిందే కదా, మీరు రోజంతా కట్టుకున్నా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి శారీ వచ్చి. మనం దీంట్లో కొన్ని కలర్స్ చూద్దాము. ఇది అందరూ అడుగుతున్నారని స్పెషల్గా రెడీ చేయించడం జరిగిందండి గోల్డ్ గోల్డ్ బార్డర్స్. దీని ప్రైస్ రేంజ్ వచ్చి three thousand eight hundred rupees మాత్రమేనండి. చూస్తున్నారు కదా, అన్ని బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కదా, గిఫ్ట్ ఇవ్వడానికి కానీ ప్రజెంటేషన్ పర్పస్ కానీ మీరు కట్టుకొని వెళ్ళినా కానీ ఫంక్షన్లో మీరే బాగా హైలైట్ అవుతారండి. మన మంగళగిరి పట్టు శారీకి ఉన్న ప్రత్యేకత చిన్న వయసు అమ్మాయిలైనా డైరెక్ట్గా కట్టుకునే విధంగా ఉంటుందండి. ఎటువంటి వర్క్ అలా ఏం చేయించవసరం లేదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి.
మీకు వీడియో లెంత్ మూలంగా లిమిటెడ్ కలర్స్ చూపించడం జరుగుతుంది. మీకు మరికొన్ని కలర్ ఆప్షన్స్ కావాలన్నా మీరు డైరెక్ట్గా వాట్సాప్కి మెసేజ్ చేసినట్లయితే కలర్స్ పంపించడం జరుగుతుంది. అందులో మీరు డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు మన balaji handlooms నుంచి డిజిటల్ ప్రింట్ శారీ అండి. మీరు కనుక ఈ శారీని చూసినట్లయితే శారీ అంతా డిజిటల్ ప్రింట్ తోటి వస్తుంది. ఇది ఫ్యూజన్ ఇది ఫ్యూజన్ కాన్సెప్ట్ శారీ అండి. పైనేమో బాందిని స్టైల్ వస్తుంది, కిందేమో digital print concept. Single side ఏమో సింగిల్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది, ఇంకో సైడ్ ఏమో నిజాం బార్డర్ వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ డిఫరెంట్ బార్డర్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ తోటి వస్తుంది. ఇది ఇది వచ్చి అద అరబిక్ థీమ్ తోటి ఉంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు సేమ్ అదే థీమ్ తోటి ఫ్లోరల్ ఫ్లోరల్ బ్లౌజ్ లాగా వచ్చేస్తుంది. మీకు బ్లౌజ్ వర్క్ చేయించుకునే పని కూడా లేదండి. డైరెక్ట్గా బ్లౌజ్ మీద ప్రింట్ ఫ్లోరల్ ప్రింటింగ్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్ తోటి బ్లౌజ్ కూడా ప్రింటెడ్ అయ్యే వస్తుంది. Contrast colour blouse piece, border ఏదైతే వచ్చిందో మీకు అదే కలర్ బ్లౌజ్ కూడా వస్తుంది. మనం దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. మన దగ్గర డిఫరెంట్ ఈ శారీ డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్లో మీ మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ అవైలబుల్గా ఉంటుందండి. అందరూ పెద్ద బార్డర్స్ అంటున్నారు కదా, చిన్న బార్డర్స్ రెడీ చేయించట్లేదు అంటున్నారు కదా, లేదండి చిన్న బార్డర్స్ కూడా రెడీగా ఉన్నాయి. కావాలంటే కలర్స్ ఫొటోస్ పంపించడం జరుగుతుంది. లేదు ఈ వీడియోలో ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ పెడితే సింగిల్ శారీ అయినా పంపిద్దామండి. చూస్తున్నారు కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్టెడ్ శారీస్ అండి. ఇది Kalamkari with fusion concept, bandhani design, అందరు మెచ్చిన మోడల్ అండి. మీకు కనుక ఇది ఏదైనా నచ్చినట్లయితే వాట్సాప్కి మెసేజ్ చేయండి, సింగిల్ శారీ అయినా కొరియర్ చేద్దాము. చూస్తున్నారు కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి మన దగ్గర రెడీగా ఉంటుందండి ఎప్పుడు. ఇదంతా థీమ్ ఓరియంటెడ్ అండి. చూ చూడటానికి పెద్ద డిజైనింగ్ ఉన్నా కడితే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చూసారా, హంసల్లా ఇచ్చేసారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తుందండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది. లైట్ వెయిట్ కదా, mangalagiri pattu మీద డిజిటల్ ప్రింటింగ్ చేయించడం జరగడం వల్ల చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీ. ఇదిగోండి, చిన్న బోర్డర్స్ అడుగుతున్నారు కదా, చిన్న బోర్డర్స్ కూడా రెడీగా ఉన్నాయండి. మన దగ్గర త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ డిజిటల్ ప్రింట్ శారీ శారీస్ వచ్చి. బోర్డర్ని బట్టి ప్రైస్ అనేది మారుతుందండి. Up to four thousand five hundred దాకా ఉంటుందండి. చూస్తున్నారు కదా, పెద్ద బోర్డర్స్ కూడా వస్తుంది మనకి.
చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ తోటి మంచి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి అవైలబుల్గా ఉన్నాయండి. మీరు కనుక డైరెక్ట్గా వచ్చినట్లయితే మన బాలాజీ హ్యాండ్లూమ్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మంచి కలంకారీ ప్రింట్ అండి. ఇదంతా థీమ్ కాన్సెప్ట్ ఓరియంటెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. మీకు థీమ్ మీద ఏదైతే వచ్చిందో అదే ప్రింట్ బ్లౌజ్ మీద కూడా వస్తుంది. పళ్ళు చూసారా, చాలా రిచ్గా డిఫరెంట్గా వస్తుందండి. అందరూ మీరు శారీ ప్రింట్ సరిగ్గా చూపించట్లేదు అంటున్నారండి, అందుకనే థీమ్ కాన్సెప్ట్స్ వచ్చేసరికి మీకు డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. లేదు మీకు ఇందులో ఏదైనా నచ్చి ఓపెన్ చేయకపోతే కనుక మీరు వాట్సాప్కి మెసేజ్ చేసినట్లయితే శారీ డైరెక్ట్గా ఓపెన్ చేసి చూపిద్దామండి. లేదు మన దగ్గర ఆల్రెడీ డైరెక్ట్గా పిక్స్ కూడా రెడీగా అవైలబుల్గా ఉంటుందండి. మీకు మోడల్ నచ్చినట్లయితే ఈ మోడల్లో ఫొటోస్ పంపించడం జరుగుతుంది. దాంట్లో మీరు డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అండి. ఫ్లోరల్ కావాలంటే ఫ్లోరల్ వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ ఫ్లోరల్స్ అండి. బ్లాక్ బాగా ఇష్టపడుతున్నారు కదా, అందుకని బ్లాక్ మీద కూడా ఇచ్చడం జరిగింది. మన దగ్గర మంచి బ్యూటిఫుల్ ప్రింట్స్ అన్ని రెడీగా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, పింక్ కలర్ బార్డర్కి same baby pink colour concept మీద రివర్ థీమ్ తోటి ప్రింట్ రివర్ థీమ్ తోటి ప్రింట్ ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్ కానీ శారీ ప్రింటింగ్ కానీ. మీకు ఎవరైనా నచ్చినట్లయితే డైరెక్ట్గా మెసేజ్ చేస్తే కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు balaji handlooms నుంచి mangalagiri pattu కంచి బోర్డర్ శారీ అండి. మీరు కనుక శారీని చూసినట్లయితే ఇట్లా కంచి బోర్డర్లో త్రీ స్టెప్స్ కంచి బోర్డర్ వస్తుందండి. ఇంకో సైడ్ వచ్చి టెంపుల్ బోర్డర్ తోటి వస్తుంది. పళ్ళు చూసినట్లయితే మంగళగిరి పళ్ళు తెలిసిందే కదా, లైన్స్ పళ్ళు వస్తుంది. ఇది శారీ వచ్చి రన్నింగ్ శారీ అండి, అంటే సేమ్ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. మీరు బ్లౌజ్ మీద వర్క్ చేయించుకున్నా కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎప్పుడు మీరు ప్లెయిన్సే చూపిస్తున్నారు, ఈ బార్డర్ బాగా నచ్చింది, కాంట్రాస్ట్ కావాలని అడుగుతున్నారు కదా, ఈసారి కాంట్రాస్ట్ కూడా రెడీ చేయించడం జరిగింది. చూస్తున్నారు కదా, మంచి పెసర గ్రీన్కి వైలెట్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ ఇవ్వడం జరిగింది. దీని శారీ ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. మీరు డైరెక్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మన బాలాజీ హ్యాండ్లూమ్స్కి డైరెక్ట్గా వచ్చినట్లయితే మల్టిపుల్ కలర్ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. లేదు వాట్సాప్లో మెసేజ్ చేసినా ఫొటోస్ పంపించడం జరుగుతుంది.
మీరు చూస్తున్నారు కంచి బోర్డర్లోనే మల్టిపుల్ కలర్స్ అండి. మీకు కనుక ఇందులో ఏదైనా నచ్చినట్లయితే డైరెక్ట్గా సెలెక్ట్ డైరెక్ట్గా వాట్సాప్కి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. లేదు మీకు వీలు చూసుకొని మన షాప్కి డైరెక్ట్గా వచ్చినట్లయితే మల్టిపుల్ కలర్స్ తోటి మన balaji handlooms ఎప్పుడూ రెడీగా ఉంటుందండి. లేదు మీకు ఇళ్ళ దగ్గర సేల్స్ కానీ షా మీ షాపుల్లోకి శారీస్ కావాలన్నా మన దగ్గర మల్టిపుల్ స్టాక్ ఎప్పుడూ రెడీగా ఉంటుంది. మీరు డైరెక్ట్గా స్టాక్ అనేది తీసుకెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, మీకు ప్లెయిన్సే కాదండి, కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రెడీగా ఉందండి మన దగ్గర. చూస్తున్నారు కదా, మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్ తోటి మన దగ్గర ఎప్పుడూ రెడీగా ఉంటుందండి. మీరు చూస్తున్నారు మన balaji handlooms నుంచి టెంపుల్ బోర్డర్ శారీస్ అండి. మీరు కనుక శారీ చూసినట్లయితే నూట యాభై బార్డర్ వచ్చి దాని మీద టెంపుల్ డిజైన్ వస్తుంది విత్ రుద్రాక్ష డిజైన్ అండి. ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ కదా, రుద్రాక్ష బార్డర్ వచ్చి అప్పర్ సైడ్ చూసినట్లయితే సేమ్ టెంపుల్ డిజైన్ తోటి రుద్రాక్ష బార్డర్ వచ్చేస్తుందండి. అదేవిధంగా పళ్ళు చూసినట్లయితే బార్డర్ ఏదైతే వచ్చిందో కల్నేత్ తోటి పళ్ళు కూడా అదే విధంగా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. డ్యూయల్ కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు ఇవ్వడం జరిగింది. సేమ్ బ్లౌజ్ పీస్ కూడా అదే విధంగా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ పీస్ వస్తుంది. దీంట్లో కొన్ని కలర్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ శారీస్ ప్రైస్ రేంజ్ వచ్చి త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి వస్తుందండి. ఇదన్ ఇవి వచ్చేసరికి వన్ ఫిఫ్టీ బార్డర్స్ అండ్ నూట యాభై బార్డర్ మీద టెంపుల్ డిజైన్ అంటారండి. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ తోటి రెడీ చేయించడం జరిగింది. పికాక్స్ బార్డర్ మీద నాలుగు నెమళ్ళు వచ్చినాయి చూసారా. ఇట్లా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ బ్యూటిఫుల్ బార్డర్స్ తోటి ఇవి ఈ శారీస్ రెడీ చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మీకు ఇందులో ఏదన్నా మీకు ఇందులో ఏదన్నా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. ఇదంతా వచ్చి కాంబినేషనల్గా చూపించడం జరుగుతుందండి. మీకు ఏ శారీ నచ్చినట్లయినా స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేస్తే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ తోటి మంచి కలర్ కాంబినేషన్స్ తోటి రెడీ చేయించడం జరిగిందండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు మన balaji handlooms నుంచి అప్డేట్స్ కావాలంటే the hand views అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంటుందండి. దాన్ని ఫాలో అయినట్లయితే మీకు రెగ్యులర్గా అప్డేట్స్ వస్తుంది.
లేదు మీరు డైరెక్ట్గా రావాలి అనుకున్న కింద డిస్క్రిప్షన్లో మన గ్రూ గూగుల్లో మ్యాప్స్ లింక్ ఇవ్వడం జరుగుతుంది, డైరెక్ట్గా వచ్చేయచ్చు మన బాలాజీ హ్యాండ్లూమ్స్కి. మార్నింగ్ టెన్ టు ఎయిట్ ఓపెన్లోనే ఉంటుందండి బాలాజీ హ్యాండ్లూమ్. సండే కూడా ఓపెన్ చేసే ఉంటుందండి. మీరు చూస్తున్నారు మన బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి mangalagiri pattu ఎల్టీ మీద రెండు వందల యాభై బార్డర్ టెంపుల్ డిజైన్ అండి. మీరు కనుక చూసినట్లయితే శారీ అంతా కడ్డీ బార్డర్ లాగా వచ్చి సిక్స్ లైన్ చెక్స్ వస్తుందండి. ఒక సైడ్ ఏమో టెంపుల్ నిజాం బార్డర్ వస్తుంది చిన్న టెంపుల్ డిజైన్ తోటి, ఇంకో సైడ్ ఏమో రెండు వందల యాభై బార్డర్ వస్తుంది. శారీ అంతా మీకు చెక్స్ శారీ వస్తుందండి. మంచి వైన్ కలర్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసరికి. చూస్తున్నారు కదా, పళ్ళు వచ్చి లైన్స్ వస్తుంది, బ్లౌజ్ కూడా అదేవిధంగా శారీ అంతా చెక్స్ వస్తుంది కదా, బ్లౌజ్ వచ్చి లైన్స్ బ్లౌజ్ వస్తుందండి కాంట్రాస్ట్గా. మీరు మీకు శారీ శారీలోని బ్లౌజ్ యూస్ చేసిన యూస్ చేసినా కూడా మంచి లుక్ వస్తుందండి. మనం దీంట్లో కొన్ని కలర్స్ చూద్దాము. చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండి. మీకు ఈ శారీ ప్రైస్ రేంజ్ వచ్చేసరికి three thousand one hundred rupees మాత్రమే. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు మరికొన్ని కలర్స్ కావాలి అన్న, సేల్స్ పర్పస్ కావాలన్నా మన బాలాజీ హ్యాండ్లూమ్స్కి డైరెక్ట్గా డైరెక్ట్గా మెసేజ్ చేసినట్లయితే మరికొన్ని కలర్స్ పంపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. కలనేతలు ఉంటుంది, పేస్టల్స్, డార్క్, లైట్ రెండు బోత్ అవైలబుల్గా ఉంటుందండి. మీరు చూస్తున్నారు మన బాలాజీ హ్యాండ్లూమ్స్ నుంచి mangalagiri pattu మీద యాభై బార్డర్ అండి. దీనికి టూ సైడ్ వచ్చి సేమ్ సైజ్ బార్డర్ వస్తుందండి. అందరూ మెచ్చిన మోడల్ అండి. చాలా light weight and comfortable sari అండి ఇది. మీకు శారీ చూసినట్లయితే శారీ అంతా ప్లెయిన్ వస్తుంది, two side same Nizam border concept వస్తుంది. పళ్ళు చూస్తే లైన్స్ వస్తుంది. దీంట్లో కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉంటుంది, సేమ్ రన్నింగ్ కావాలన్నా రన్నింగ్ అవైలబుల్గా ఉంటుందండి. దీన్ని చూ దీని ఈ శారీకి చూసినట్లయితే రన్నింగ్ శారీ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు సేమ్ వస్తుందండి. శారీ అంతా హోల్ శారీ ఒకటేలా వస్తుంది. దీంట్లో కాంట్రాస్ట్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. ఈ శారీ ప్రైస్ రేంజ్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. చాలా బడ్జెట్ రేంజ్లో ఉంటుందండి. గిఫ్టింగ్ పర్పస్ కానీ మ్యారేజెస్ కానీ ఎవరికైనా mangalagiri pattu నచ్చిన వాళ్ళందరికీ ఈ శారీ పెట్టినట్లయితే చాలా సాటిస్ఫైడ్గా కట్టుకుంటారు. చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి ఉంటుంది. మన దగ్గర గోల్డ్ కావాలన్నా గోల్డ్ ఉంది, సిల్వర్ కావాలన్నా సిల్వర్ ఉందండి.
అదేవిధంగా రన్నింగ్ రన్నింగ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. రన్నింగ్ శారీస్ కావాలంటే సేమ్ కలర్ కూడా వస్తుంది కదా, అది కావాలన్నా అది కూడా ఉంటుంది. చూస్తున్నారు కదా, అన్ని బ్యూటిఫుల్ కలర్ కాన్సెప్ట్స్ తోటి రెడీ చేయించడం జరిగింది. మీకు ఇందులో ఏదైనా నచ్చినట్లయితే సింగిల్ శారీ అయినా కొరియర్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, అన్ని బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అంటే మీకు కలనేతలు కూడా మన దగ్గర రెడీగా ఉన్నాయి. మీరు కనుక డైరెక్ట్గా వచ్చినట్లయితే చూసుకొని తీసుకోవడంలో ఉన్న సాటిస్ఫాక్షన్ మీకు ఆడవాళ్ళ గురించి తెలిసిందేగా, చూసుకొని తీసుకోవడంలో మంచి సాటిస్ఫాక్షన్ ఫీలింగ్ ఉంటుంది కదా. డైరెక్ట్గా వచ్చినట్లయితే మరికొన్ని కలర్స్ ఉంటుందండి. లేదు మీకు పాసిబిలిటీ లేదనుకున్నా వాట్సాప్కి మెసేజ్ చేసినా ఇంకొన్ని కలర్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అయినా మీరు డైరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.